Welcome to Madhava Ambati YouTube channel. అందరికీ నమస్తే. భారత్ దక్షిణాఫ్రికా మధ్య test, one day, T twenty series schedule, star batter re entry అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఆ టెస్టులు ఎప్పటి నుంచో, వన్డేలు ఎప్పటి నుంచో, టీ ట్వంటీ సిరీస్లు, వాటి షెడ్యూళ్ళు, వాటి వేదికలు, ఎన్ని గంటలకు, ఎక్కడ అనేది విషయాలు మీరు తెలుసుకుందాం. అందుకంటే ముందుగా Madhava Ambati YouTube channel subscribe చేయండి. ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ మీకు నోటిఫికేషన్ రావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే, ఈ వీడియోని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. దక్షిణాఫ్రికా జట్టు భారతదేశ పర్యటనకు వస్తుంది. ఈ టూర్లో భారత్ దక్షిణాఫ్రికా మధ్య రెండు టెస్టులు, మూడు వన్డేలు, ఐదు టీ ట్వంటీ మ్యాచ్లు సిరీస్ ఆడనున్నారు. దక్షిణాఫ్రికా భారత్ సిరీస్ శుక్రవారం అంటే నవంబర్ పద్నాలుగు నుంచి ప్రారంభం కానుంది. ఇరు జట్ల మధ్య తొలి టెస్టు మ్యాచ్ ఈ ఈ నెల పద్నాలుగున ప్రారంభం కానుంది. భారత్ టెస్టు జట్టుకు శుభ్మన్ గిల్ కెప్టెన్గా వ్యవహరించనున్నాడు. ఈ టెస్ట్ ఈ టెస్ట్ సిరీస్లో గాయం నుంచి కోలుకున్న wicket keeper and batter Rishabh Pant తిరిగి జట్టులోకి రానున్నాడు. అంతకుముందు పంత్ దక్షిణాఫ్రికా ఏతో జరిగిన మ్యాచ్లో భారత్ ఏ జట్టు కెప్టెన్గా నియమించారు. భారత్ వర్సెస్ దక్షిణాఫ్రికా టెస్టు సిరీస్. భారత్ దక్షిణాఫ్రికా మధ్య టెస్ట్ సిరీస్ నవంబర్ పద్నాలుగు ప్రారంభమై నవంబర్ ఇరవై ఆరు వరకు జరుగుతుంది. మొదటి టెస్ట్ మ్యాచ్ కలకత్తాలోని ఈడెన్ గార్డెన్లో, రెండో మ్యాచ్ గౌహతిలో జరుగుతుంది. భారత్ దక్షిణాఫ్రికా జట్ల మధ్య తొలి టెస్ట్ మ్యాచ్ నవంబర్ పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు కోల్కతాలోని ఈడెన్ గార్డెన్స్ నిర్వహిస్తారు. భారత కాలమానం ప్రకారం ఈ టెస్ట్ మ్యాచ్ ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభమవుతుంది. ఈ టెస్ట్ సిరీస్లో రెండో మ్యాచ్ నవంబర్ ఇరవై రెండు నుంచి ప్రారంభ నుంచి నవంబర్ ఇరవై ఆరు వరకు గౌహతిలోని బర్సాపరా స్టేడియంలో జరుగుతుంది. ఈ మ్యాచ్ భారత కాలమానం ప్రకారం ఉదయం తొమ్మిది గంటలకు మొదలవుతుంది. ఇక వన్డే టీ ట్వంటీ సిరీస్లో ఆడనున్న టీమిండియా. భారత్ దక్షిణాఫ్రికా మధ్య రెండు మ్యా రెండు టెస్ట్ మ్యాచ్ సిరీస్ పూర్తయ్యాక మూడు వన్డేలు, ఐదు టీ ట్వంటీ మ్యాచ్ల సిరీస్ జరుగుతాయి. వన్డే సిరీస్లో మొదటి మ్యాచ్ జార్ఖండ్ రాజధాని రాంచీలోని జేఎస్సీఏ ఇంటర్నేషనల్ స్టేడియం కాంప్లెక్స్లో జరుగుతుంది. మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకు ఈ మ్యాచ్ ప్రారంభమవుతుంది. రెండో వన్డే ఛత్తీస్గఢ్ రాజధాని రాయ్పూర్లోని షహీద్ వీర్ నారాయణ్ సింగ్ ఇంటర్నేషనల్ స్టేడియంలో జరుగుతుంది. ఈ మ్యాచ్ కూడా మధ్యాహ్నం ఒకటి గంట ముప్పై నిమిషాలకు ప్రారంభమవుతుంది. ఈ సిరీస్లో చివరి మ్యాచ్ ఏపీ ఆతిథ్యం ఇవ్వనుంది. విశాఖపట్నంలోని ఏసీఏ వీడీసీఏ క్రికెట్ స్టేడియంలోనే చివరి వన్డే జరుగుతుంది. ఈ మ్యాచ్ సైతం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకు ప్రారంభమవుతుంది. భారత్ దక్షిణాఫ్రికా జట్ల మధ్య టీ ట్వంటీ సిరీస్ షెడ్యూల్. ఇక టీ ట్వంటీ సిరీస్ సంబంధించి మొదటి టీ ట్వంటీ డిసెంబర్ తొమ్మిదిన కటక్లో, రెండో టీ ట్వంటీ డిసెంబర్ పదకొండున న్యూ చండీగఢ్లో, మూడో టీ ట్వంటీ డిసెంబర్ పద్నాలుగున ధర్మశాలలో, నాలుగో టీ ట్వంటీ డిసెంబర్ పదిహేడున లక్నోలో, ఐదవ టీ ట్వంటీ డిసెంబర్ పంతొమ్మిది అహ్మదాబాద్లో జరుగుతుంది. ఇది విషయం. ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ మీకు నోటిఫికేషన్ రావాలనుకుంటే Madhava Ambati YouTube channel subscribe చేయండి. ఈ వీడియోని మీ ఫ్యాన్స్ మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇది భారత్ దక్షిణాఫ్రికా మధ్య test, one day, T twenty series schedule. Please like, share, subscribe. Thank you very much.